ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి పల్లెకు TDP ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో నియోజకవర్గ మైనారిటీ నాయకులు షేక్ మీరా మొహమ్మద్దీన్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మీరా మొహమ్మద్దీన్ మాట్లాడుతూ మైనార్టీల కోసం, బీసీల కోసం TDP పార్టీ నిరంతరం అండగా పోరాడుతుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం బీసీలకు, మైనార్టీలకు తీవ్ర అన్యాయం చేసిందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ రోజు సంపాదన నిత్యావసర వస్తువులకు సరిపోవడం లేదని అన్నారు. వచ్చేది తక్కువ, పోయేది ఎక్కువ అని అన్నారు. అందుకే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాలి అంటే TDP గెలుపు ఎంతైనా అవసరమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం దళిత నాయకులు చాట్ల జాన్ శామ్యూల్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీలను వేధిస్తుందని, ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగస్తులను వేధిస్తుందని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ పార్టీని తుదిముట్టించడానికి అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో వల్లభనేని రమణయ్య, సీను, గ్రామస్తులు, పలువురు TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పల్లెకు ప్రజాయాత్రలో భాగంగా ఈరోజు మనం తూర్పు గంగవరం ఇక్కడికి ఇచ్చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు మనందరికీ తెలుసు. విపరీతంగా ధరలు పెంచి సాలీ సాలని కూలీలతో ఇబ్బంది పడుతున్న మనందరం రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తూ ఉన్నాం. మనం సంపాదించేది 500 అయితే ప్రతిరోజుకు 600 ఖర్చులు అవుతున్నాయి. అలాంటిది ఈ పరిస్థితుల్లో రాష్ట్ర భవిష్యత్తు కోసం రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా కోల్పోయాడు. రాబో తరాల కోసం, మన రాష్ట్ర పునాది కోసం, ఈ భావి తరాల భవిష్యత్తు కోసం మళ్ళీ పునరంకితం కావాలంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తప్ప, లేకపోతే రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనందరూ తెలుసుకుని మీ అందరూ ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఓటు వేసి మంచి మెజార్టీ గెలిపిస్తారని, దర్శి నియోజకవర్గం తెలుగుదేశం అటు జనసేన ఏ జెండాని ఖచ్చితంగా ఎగిరేయడానికి మీరు అందరూ తెలిసిపోతుగా ఉంటారని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం. రైట్.